హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఇవాళ వచ్చేసి మామిడికాయ పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. మనం వీడియోలోకి వెళ్ళే ముందు చూద్దాము ఏమేమి కావాలి, ఎలా చేసుకోవాలి అనేసి నేనైతే ఇందులో అయితే చెప్తాను. మనం ఎంతమందికి పులిహోర చేస్తున్నాము, ఎన్ని కిలోల బియ్యం తీసుకున్నాం, దాన్ని బట్టి కొలతలు మీరు చూసుకోండి. నేను చేసే దానికి కొలతలు నేను చెప్తాను. ఫస్ట్ అయితే మనము బియ్యం నానేసుకోవాలండి. ఎంతమందికి వండుతున్నాము, నేనైతే 4-5 మందికి చేశాను. ఒక హాఫ్ కేజీ చేశాను. హాఫ్ కేజీకి నేను అదే హాఫ్ కేజీ అంటే 2 గ్లాసులు బియ్యము, 3 గ్లాసులు వాటర్ పోసుకున్నాను నేను కుక్కర్లో. అయితే చాలా టేస్ట్గా ఉంటుంది మామిడికాయతోని. చాలామంది ఏం చేస్తారు, పచ్చి గీకి అందులో వేస్తారు, వేసి పోపు పెడతారు. అలా కాకుండా పోపు ఎలా పెట్టుకోవాలో నేను చూపిస్తాను. ఇవైతే మా చెట్టు అండి. మా చెట్టుకు వచ్చిన మామిడికాయలు అయితే తెంపాను నేను. నేను హాఫ్ కేజీకి 2 అయితే తీసుకున్నాను, పొట్టు తీసేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే గీరుకోవాలండి, పొట్టు తీసేసేసుకొని గీరుకోవాలి. మనం సన్నది గీరుకునేది ఉంటుంది కదా, మీ దగ్గర ఏది ఉంటుందో గీరుకునేది దాంతో గీరుకోవచ్చు. చెక్కంతా తీసేసి మంచిగా ఎక్కడ పొట్టు దానిపైన పొట్టు లేకుండా తీసేసి గీరుకోవాలి. దీనికి ఏమంటే మన జీడి గింజ వస్తుందండి, లోపల కాయ ఉంటుంది కదా, మామిడికాయ టెక్కు అంటారు కదా, అది లేదు, ఎందుకంటే లేతగా ఉన్నాయి కదా, దానికోసం అనేసి చూసి చూసి గీక్కోవాలి. లోపల గువ్వమంటారు దాన్ని, ఆ కాయ లోపల వచ్చేస్తుంది అనమాట. మన మామిడికాయ గట్టిగా కాకపోతే ఇంకా లేతగా ఉంటే మాత్రం అది కూడా వస్తుంది, జీడిగింజ అనేసి వస్తుంది. అది గీక్కోవద్దు, చూసి చూసి గీరుకోవాలి. గీకేసుకొని పక్కా పెట్టేసుకోవాలండి. మనకు దీంట్లో కావాల్సినవి అయితే చూపిస్తాను నేను, మనకు కావాల్సినవి అయితే చూపిస్తాను, చూసేద్దాం రండి. మనం గీరుకున్న మామిడికాయ అయితే మొత్తం అందులో నుంచి తీసుకొని పక్క పెట్టుకోవాలంటే ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మనం అంతా ఒక దగ్గర పెట్టుకుంటే మనకు తెలుస్తుంది, అందులో ఉంచుకుంటే తెలియదు కదా. ఇప్పుడు మనం అల్లం కూడా తీసుకున్నాం కదా, అల్లం కూడా సన్నగా తరుక్కోవాలి. కొంతమంది చిన్న చిన్న పీసెస్ లాగా చేస్తారు, పీసెస్ లాగా కాకుండా నేనైతే గీకాను, దీంతోనే గీకేసాను. చూడండి, మ్యాంగో మరీ సన్నగా కూడా తురమద్దు, కొంచెం దొడ్డుగా పొడుగ్గా వచ్చేటట్టు తురుముకోవాలి. మన దగ్గర ఏది ఉందో అది చూసి. చూడండి, అల్లం అయితే అంత ముక్కు ఉంది, నేను మొత్తం అంత గీకలేదు, సగం వరకు అయితే గీకాను. దాన్ని మంచిగా కడగాలి, కడిగేసి గీరుకోవాలి, తురుముకోవాలి. ఇప్పుడు చూడండి, దాంట్లో కావాల్సింది మిరియాలు. మిరియాలు అయితే నేను పొడి చేసి పెట్టుకుంటాను, చేయలేదు అందుకే మళ్ళీ చేస్తాను ఇప్పుడు. జీలకర్ర ఆవాలు, శనగపప్పు, మినపప్పు. మన దగ్గర పల్లీలు ఉంటే తీసుకోవచ్చు, నా దగ్గర పల్లీలు లేవు కాబట్టి వేయలేదు. పల్లీలు కంపల్సరీ ఉంటే చాలా బాగుంటుంది. అల్లము, పచ్చిమిర్చి, ఇంగువ ఎండుమిర్చి వేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఎండుమిర్చి నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు. కలమాకు కొత్తిమీర, నేను కొత్తిమీర ఇలా ఎండబెట్టుకున్నానండి. ఎండబెట్టుకొని మనం వండే ముందు ఒక 2 మినిట్స్ మళ్ళీ మనకి ఎప్పట్లాగా కొత్తిమీర వస్తుందండి. కలమాకు కూడా చేసుకోవచ్చు, కానీ నా దగ్గర ఫ్రెష్ ఉందనేసి కలమాకు అలానే వేసాను. మనము మెంతమైనా సరే, కొత్తిమీర, కలమాకు ఏదైనా సరే మనం ఇప్పుడు ఎండాకాలం ఉండదు, ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి మనము ఇట్లా కడిగి ఎండబెట్టుకుంటే బాగుంటుంది. ఇక టైం లేదు కడిగేంత అంటే అట్లనే ఆరబెట్టేసుకొని ఎండలో పెట్టేసుకుంటే ఒక్క రోజులో ఎండిపోతుంది. మనం ఒక డబ్బాలో వేసి పక్కన పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయట అయినా పెట్టుకోవచ్చు. ఎండిపోయింది కదా, ఖరాబ్ అవ్వదు. మనం కావాలన్నప్పుడు నీళ్ళలో వేస్తే మళ్ళీ ఎప్పట్లాగా అవుతుంది. ఇప్పుడైతే అల్లం చూడండి, నేను తురుముకున్నాను. కొంచెం దొడ్డుగా తీసుకున్నాను, మరి సన్నంది కాకుండా. చూడండి అంత అల్లం తీసుకున్నాను. కొంతమంది ముక్కలు చిన్న చిన్న పీసెస్ లాగా తీసుకుంటారు. నేనైతే ఇలా తురిమి తీసుకున్నాను. ఇప్పుడైతే మనం ఈ పచ్చిమిరపకాయలకి సగం చేసుకోవచ్చు, సుంచి కూడా వేసుకోవచ్చు. నేనైతే చేతితో సుంచి వేస్తాను. నేనైతే ఇప్పుడు ఆయిల్ అయితే ఇప్పుడు పులిహోరకి ఎంత పడుతుందో దాని తగ్గట్టు తీసుకున్నాను. పులిహోరకు అన్ని కూరల కంటే కూరగాయల కంటే కొంచెం ఎక్కువనే పోసుకోవాలండి. ఎందుకంటే మామిడికాయ కదా, నూనె అనేది మొత్తం పీల్చేస్తుంది, ఎక్కువగా కనిపించదు మనకి. మళ్ళీ మనకంతే ఎండిపోయినట్టు డ్రై డ్రైగా ఉంటుంది. అందుకని మంచిగా ఉండాలి, తినడానికి చూస్తే బాగుండాలి అనిపించాలంటే కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువ పోసుకోవాలి. నా దగ్గర పల్లీలు లేవని చెప్పాను, ఎండుమిర్చి లేదని చెప్పాను. మీ దగ్గర ఉంటే మాత్రం ఎండుమిర్చి పల్లీలు వేసుకుంటే అయితే ఇంకా చాలా మంచి టేస్ట్ వస్తుందండి. దీనికైతే ఇంగువ లేని వాళ్ళు కూడా వేయకుండా సరే ఉంటే వేసుకోవచ్చు. ఇంగువ కంటే మన దగ్గర పల్లీలు ఎండుమిర్చి ఉంటే ఆ టేస్ట్ వేరు ఉంటుంది. సరేనండి, మనమైతే ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాము. జీలకర్ర ఆవాలు వేసాను నేను. జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత చూడండి, మినపప్పు మనం ఎంత అన్నం ఎంత వండుతున్నామో దాన్ని బట్టి తీసుకోవచ్చు. శనగపప్పు మినపప్పు వేసాను. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి, లేకపోతే మళ్ళీ అంత బాగుండదు. చూడండి కలర్ చేంజ్ అయినప్పుడు పచ్చిమిరపకాయలు మీరు సగం ఒక దాంట్లో రెండు చేసేసుకోవచ్చు. నేను సుంచిన అనమాట, ఇట్లా సుంచేసాను. కొంతమంది కాటు పెట్టుకుంటారు, కొంతమంది రెండుగా చేస్తారు. అది మీ ఇష్టం, ఎలా అయినా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడైతే నేను కల్మాకు కొత్తిమీర రెండు అయితే వేసాను. వేసి కొంచెం గోలాలండి ఇవి, ఎందుకంటే మనకు పప్పు అయితే వేగింది కదా, కల్మాకు కొత్తిమీర పచ్చిమిర్చి కూడా గోలాలి, కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. అయినప్పుడు మనమైతే మామిడికాయ గీకాం కదా, మామిడికాయ గీక్కొని పెట్టుకున్నాం కదా, అల్లము మామిడికాయ.
అదైతే వేసేసుకోవాలండి. అల్లము మామిడికాయ వేసేసుకొని బాగా కలపాలండి. ఇది బాగా ఉడకాలి, ఎందుకంటే మామిడికాయ మనం పచ్చిది వేస్తున్నాం కదా, పచ్చి వాసన అంతా పోయేంత వరకు కలుపుతూ ఉండాలి. కొద్దిగా ఉడికించుకోవాలి. కొద్దిగా ఉడికిన తర్వాత అప్పుడు మనకు ఎంత వాటర్ నీళ్ళు ఎంత కావాలో అంత పోసుకోవచ్చు. ఇప్పుడైతే చూడండి బాగా కలపాలి. మనం ఇది కలిపేటప్పుడు ఇంగువ మరి ఏమంటే పసుపు వేసుకోవాలి. చూడండి బాగా కలపాలి. ఫస్ట్ వేసేందంటే పసుపు కలరు మారిపోతుంది, మాడిపోతుంది కదా, కొంచెం నల్ల నల్లగా బ్లాక్ వస్తుంది. అందుకని మనము పోపు వేసిన తర్వాత పైనుంచి పసుపు వేసుకుంటే మనకు పచ్చగా ఎల్లో కలర్ బాగా కనిపిస్తుంది మనకి. మనము పోపులోనే వేస్తే నూనె కదా తొందరగా మాడిపోతుంది, ఆ కలర్ అనేది నల్లగా కనిపిస్తుంది మనకి. అందుకని పోపు వేసినాక వేసుకోవాలి. ఇప్పుడు ఇంగువ వేసుకోవాలి. ఇంగువ కూడా మనము స్టార్టింగ్లో వేస్తే ఇంగువ కదా కలర్ మొత్తం నూనె పోపు అంతా నల్లగా అయిపోతుంది మనకి. పసుపు వేస్తే పసుపు ఒకటే నల్లగా అవుతుంది, ఇది ఇంగువ నూనెలో వేస్తే నూనె ఏమో పోపు అంతా నల్లగా అయిపోతుంది. అందుకని మనము నూనెలో వేయకుండా పోపులో వేసుకోవాలి. ఇప్పుడైతే మిరియాలు దంచుకుందామండి. మిరియాలు అసలు కొంచెం దంచి ఎప్పుడు పక్కన పెట్టుకుంటే మనము వంటలో వేయడానికైతే ఈజీగా ఉంటుంది. ఇది ఏంటంటే టేస్ట్ మారుతుంది మనకి. మిరపకాయల కంటే ఈ పౌడర్ వేసుకుంటే చాలా మంచిది హెల్త్కి. ఎండాకాలంలో ఇంకా దగ్గులు సర్దులు జ్వరాలు వచ్చినా కానీ కొద్దిగా మనకి అంత ప్రాబ్లం కాకుండా ఉంటుంది. అందుకే మిరియాలు ఎక్కువ వాడుతుంటారు. మిరియాలు అయితే దంచుకోవాలండి. మనము పచ్చివాసన పోయేంత వరకు అయితే పోపు అంతా కలుపుకొని ఉంచుకున్నాం కదా, ఆ పోపులో మనం నీళ్ళు పోసాము. చూసారా ఎన్ని నీళ్ళు పోసాను. మనం మామిడికాయ ఎంత తీసుకున్నామో దాన్ని క్వాంటిటీని బట్టి మనం నీరు పోసుకోవాలి. మరి ఎక్కువ పోసుకుంటే అన్నం మెత్తగా అయిపోయి అంతా ఎట్లనో అయిపోతుంది. అందుకని మనము అన్నం ఎంత ఉంది, ఆ మామిడికాయ మనం తురిమిన పోపు ఎంత ఉంది దాన్ని బట్టి మనం నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని కొంచెం ఉడికించుకోవాలి. మళ్ళీ మనం ఉప్పు కూడా వేసేసుకోవాలి వెంటనే, ఎందుకంటే నీళ్ళు పోసాం కదా మళ్ళీ చేదవుతుంది, మామిడికాయ అయినా చేదవుతుంది. అందుకని మనం నీళ్ళు పోసుకోవాలి ముందే. పచ్చిమిర్చి వేసాము అందుకని ఉప్పు ఇప్పుడు వేసుకుంటేనే కరుగుతుంది. అన్నంలో వేసుకుంటే కదా, సన్నుప్పు అయితే కరుగుతుంది, సన్నుప్పు అయినా కరగదు, ఎందుకంటే ఇది చింతపండుది కాదు కదా. అందుకని దాంట్లోనే పోపులోనే ఉప్పు కొంచెం బెల్లం ఉంటే వేసుకోండి, నేను వేయలేదు మర్చిపోయాను. కొద్దిగా బెల్లం ఉంటే వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే బియ్యం తీసుకున్నాను. 2 గిలాసుల బియ్యానికి 3 గిలాసుల నీళ్ళు పోసాను. నీళ్ళు పోసి హాఫ్ స్పూన్ కంటే తక్కువ పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని ఒక స్పూను నూనె పోసాను. ఎందుకంటే పులిహోర కదా, చాలా కుల్లా కుల్లా అవుతుందండి, ఫ్రీగా అవుతుంది అన్నం, పొడి పొడిగా అవుతుంది. లేదంటే ఇట్లా అంటుకపోయినట్టు అవుతుంటుంది. అదే మనం నూనె పోస్తే అంటుకోదు, కుల్లా కుల్లాగా ఫ్రీగా వస్తుంది అనమాట, అంటుకోకుండా. అందుకని నూనె పోస్తున్నాను. ఇప్పుడైతే అన్నం అయ్యింది. చూద్దాం. చూడండి, పసుపు వేస్తే కలర్ మారిపోయింది, ఎల్లో కలర్. ఎందుకంటే పోపు మనం పులిహోర కదా, ఒక్కొక్కసారి కలుస్తుంది, ఒక్కొక్కసారి కలవదు. అదే ఎల్లో కలర్ వేస్తే మొత్తం పచ్చగా ఈక్వల్గా కలుస్తుంది అన్నమాట మనకి. ఇప్పుడు చూడండి, అన్నం చాలా చల్లగా అయింది కాబట్టి ఇట్లా మనం తీస్తే వస్తుంది. ఇప్పుడు మనం చేతితో కలిపితే మొత్తం కుల్లా కుల్లాగా వస్తుందండి, అన్నం అంటుకోకుండా వస్తుంది. ఎందుకంటే నూనె పోసాం కదా, చాలా కుల్లా వస్తుంది. మామిడికాయ పులిహోర ఇంకో విధంగా కూడా చేసుకోవచ్చు అండి. ఇది ఒక విధానము, ఇంకో విధానం కూడా ఉంటుంది. కానీ ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇప్పుడు మామిడికాయ సీజన్ కాబట్టి ఇప్పుడే మనం చేసుకోగలము. మళ్ళీ మామిడికాయ సీజన్ అయిపోయిందంటే మనం చేసుకోలేము. అందుకని ఇప్పుడు మనకి నేనైతే శనివారం శనివారం చేస్తుంటాను. అలా అనేసి మన దగ్గర మామిడికాయలు కూడా ఉండాలి కదా, ఎప్పుడు పడితే అప్పుడు ఉండవు కదా, మనం కొనుక్కొచ్చుకుంటూనే ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే 10 రూపాయలకు ఒకటి, 20 రూపాయలు, ఒక్కొక్క దగ్గర 50 రూపాయలు కూడా ఉంటుంది. ఉగాది వరకు అయితే రేట్లు ఎక్కువ. ఉగాది అయిన తర్వాత కొంచెం రేట్లు తగ్గుతాయి. మాకంటే ఇంట్లో చెట్టు ఉంది కాబట్టి మేము తీసుకొని ఎప్పుడంటే అప్పుడు చేసుకుంటాము. చెట్టు లేని వాళ్ళైతే కొనుక్కోవాలి కదా. మామిడికాయ పులిహోర అయితే ఇలా చేసుకుంటే బాగుంటుంది. మీరైతే చూడండి, మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. ఇంకో విధానం కూడా ఉందండి, అది కూడా నెక్స్ట్ వీడియోలో చేసి అప్లోడ్ చేస్తాను. మామిడికాయ తొక్కు అయితే పెడతానండి. మామిడికాయ తొక్కు కూడా ఎలా పెట్టాలి, క్వాంటిటీ ఏంటి అదంతా నేను వీడియో చేసేటప్పుడు చెప్తూ చేస్తానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే మనం చేసుకున్న మిశ్రమం ఉంది కదా, ఏది మ్యాంగో, అది మామిడికాయ గీకుకుంది, అదైతే మనం ఇప్పుడు చల్లగా అయిపోయింది. వేడి మీద వేస్తే ఇంకా బాగుంటుంది. చల్లగా అయ్యింది, మరీ మొత్తం చల్లగా కాలేదు, మామూలుగా ఉంది, గోరువెచ్చగా. ఈ మామిడికాయ పులిహోర ఏంటంటే చేతితో కలిపితేనే బాగా వస్తుందండి. మొత్తం కలవాలంటే మనం చేతితో కలుపుకోవాలి, మంచిగా మొత్తం కలుస్తుంది. అది చింతపండుది అయితే చింతపండుతో కలిపితే బాగుంటుంది, గంటెతో కలిపినా పర్వాలేదు వస్తుంది. ఇది మామిడికాయ కాబట్టి చేతితో కలుపుకుంటే చాలా బాగా వస్తుందండి, మొత్తం కలుస్తుంది. ఇంకా స్పూన్తో అంటే ఇట్లా అక్కడక్కడ అట్లా ఉండిపోతుంది, ముద్దలాగా అక్కడక్కడ ఉండిపోతుంది. అట్లా ఉండద్దు అంటే చేతితో కలిపినంత బాగా అయితే మనం గంటతో కలిపితే రాదు, అందుకే చేతితో కలుపుకోండి. మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. మొత్తం మంచిగా కలిసినట్టు కలుపుకోవాలి. చూడండి కొత్తిమీర ఎంత బాగా అనిపిస్తుంది. అది ఎండింది అయినా కానీ నీళ్ళలో వేసి పెడితే బాగుంటుంది, ఎప్పట్లాగా అవుతుంది. మళ్ళీ డైరెక్ట్ వేస్తే మట్టి అంతా వస్తుందండి, దాని మట్టి ఉంటుంది చాలా, మనకు అనిపించదు. కానీ కడిగినప్పుడు చూడండి కిందికి వస్తుంది. డైరెక్ట్ ఎప్పుడైనా వేస్తే కూడా మనకు పంట కిందికి మట్టి వస్తూ ఉంటుంది, అందుకే కడిగి వేసుకోవాలి. ఎప్పుడైతే మామిడికాయ పులిహోర రెడీ అయిపోయిందండి. నేను దీనికి ఆలుగడ్డ కుర్మా చేస్తాను. ఆలుగడ్డ పుట్టు చేసుకోవచ్చు, ఆలుగడ్డ ఫ్రై చేసుకోవచ్చు, వంకాయ ఫ్రై చేసుకోవచ్చు, క్యాబేజ్ ఫ్రై, ఇలా ఏదైనా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. లాస్ట్లో మాత్రం ధనియాలు, సోంపు, కొద్దిగా మిశ్రి, ఇవి మిక్సీ పట్టింది ఉంది నా దగ్గర, అది వేసుకుంటే టేస్ట్ మన యాత్రల దగ్గర చేసిన చాలా బాగా వస్తుంది. చాలా అంటే చాలా బాగా వస్తుందండి టేస్ట్. మీరు వేసి చూడండి ఒకసారి. ధనియాలు, సోంపు, మిశ్రి, స్వీట్ సోంపు అని మనం తింటాం కదా, ఆ సోంపు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి. నేను ఇంత పట్టి పెట్టుకున్నాను ధనియాలు, అదే సోంపు, మిశ్రి డబ్బా నిండా ఏది అవసరం ఉంటే దాంట్లో వేసేసుకోవచ్చు మనం, బాగుంటుంది. లాస్ట్లో అయితే మనకు కావాల్సినవి మళ్ళీ ఒకసారి చూసేసేయండి. నచ్చితే like and share, subscribe. Thank you.